రాజ్యాంగం ఆదరిద్దాం జిల్లా ఉపాధ్యక్షుడు బత్తుల శ్రీనివాస్ యాదవ్. STJ news. Mahabubabad జిల్లా డోర్నకల్ మండలం గొర్లచెర్ల కస్నా తండా. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఆదరించి ఆదరిద్దామని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ బత్తుల శ్రీనివాస్ యాదవ్ అన్నారు. కస్నా తండా, పాత దుబ్బతండా, కొత్త దుబ్బతండా జీపీల్లో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదాలతో హోరెత్తింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని అణగదొక్కాలని చేస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఫలాలను నేరుగా అందించుటకు కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు కాలా సుమేర్ జైన్, ఆదివాసీ జిల్లా సెక్రటరీ లాలు నాయక్, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్, ఆంగోతి వెంకన్న, మాజీ ఎంపీటీసీ శంకర్ నాయక్, మాజీ ఎంపీపీ మేకపోతుల శ్రీనివాస్, పాగిడిపాల వెంకన్న, మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్, తాళ్లూరి హనుమ, సొసైటీ డైరెక్టర్ నాగేశ్వరరావు, పకీరా, లెనిన్ కుమార్, శంకర్, రాము, యూత్ నాయకులు బంటు, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
గిరిజనుల భాష గోర్బోలిని అసెంబ్లీలో తీర్మానం పెట్టి కేంద్రానికి ఒక లేఖ రూపంలో పంపి కేంద్రంలో కూడా తీర్మానం చెందితేనే భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో అధికార భాషగా గుర్తించబడే విధంగా నిర్ణయం తీసుకోవడానికి ముందడుగు వేసింది మన రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా ఈ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో భారతదేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా తీసుకోలేని ఒక 4 సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్న మిత్రులారా. అందులో ఎంత జనాభా ఉంటే అంత వాటా బీసీలకు 42% రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో. అదేవిధంగా గత 3 దశాబ్దాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్న మన మందకృష్ణ మాదిగన్న గారు పోరాటాన్ని, ఆయన పోరాట పటిమను పరిగణలోకి తీసుకొని ఈనాడు ఎస్సీ సామాజిక వర్గాన్ని అందరినీ ఒక మంచి ఆలోచన చేసే విధంగా ఎస్సీ వర్గీకరణ అంశం, అదేవిధంగా ఎల్హెచ్పిఎస్ లంబాడ హక్కుల పోరాట సమితి కావచ్చు, లంబాడాల ఐక్య వేదిక కావచ్చు, అనేక ప్రజా సంఘాల పోరాటాలని ఒక మూటాలని గిరిజనుల భాష అయినటువంటి మన గోరుబోలి భాష అంశం కావచ్చు. అదేవిధంగా గతంలో ఎల్హెచ్పిఎస్ చేసిన తండాలను గ్రామ పంచాయతీలు చేయాలనే నినాదాన్ని తీసుకొని ఈనాడు కాంగ్రెస్ పార్టీ గతంలో గ్రామ పంచాయతీలు చేసింది. అంతటితో కాకుండా దేశమంతటా గతంలో మన లంబాడ సోదరులు, బంజారాలు స్థిర నివాసం లేకుండా వెళ్తున్న తరుణంలో పోడు భూములు పోడు పంటలు చేసుకొని పోతుంటే పోడు భూములు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఈ విధంగా చూస్తే ఒక ఉన్నత వర్గంలో పుట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు అటు మన బంజారాలకు కావచ్చు, గిరిజనులకు కావచ్చు, ఇది అందరి బీసీ సామాజిక వర్గాలను దృష్టిలో పెట్టుకొని అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను గుర్తించే విధంగా ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ముఖ్యమైన అంశాలను పరిగణలో తీసుకొని ఈనాడు ఆ దిశగా అసెంబ్లీలో తీర్మానం ద్వారా ముందుకెళ్తూ అంతటితో ఆగకుండా వారి యొక్క ఔన్నత్యాన్ని చాటే విధంగా ఈనాడు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. జై బాపు అంటే మహాత్మా గాంధీ వర్ధిల్లాలి. ఆయన సత్ప్రవర్తన కలిగిన మార్గంలో వెళ్లేందుకు బాబు తీసుకునే నిర్ణయాలు కావచ్చు. ఈనాడు జై భీమ్ అంటే వివేకం వర్ధిల్లాలి. వివేకవంతులైనటువంటి అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దాంట్లో ఈనాడు తీసుకున్న నిర్ణయం కావచ్చు. ఈ విధంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ద్వారా భారతదేశంలో అందరూ సమానులే అని చెప్పడం కోసం తీసుకున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దానిలో మండల నాయకులు.
బత్తుల శ్రీనివాస్ యాదవ్ గారికి మరియు మండల నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకులకు, అదే విధంగా వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి గ్రామ అధ్యక్షులకు, మీడియా మిత్రులకు, యూత్ కాంగ్రెస్ మిత్రులకు, అదేవిధంగా కొత్తదుబ్బతండ గ్రామ పంచాయతీ నా కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి నా తరఫున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రుల, విధాన్ కార్యక్రమం ఏఐసిసి మరియు టిపిసిసి ఆదేశాల మేరకు 7వ తారీఖు ముల్కల్పల్లిలో ఈ యొక్క పాదయాత్రను డాక్టర్ జాటోత్ రామచంద్ర నాయక్ సార్ గారు ప్రారంభించడం జరిగింది. అక్కడి నుండి మల్లాయకుంట తండా, బొడ్రాయి తండా, పెరుమాళ సంకిస, వెన్నారం, రాముతండ, తోడేళ్లగూడెం, అమ్మపాలెం, బంజారా, కృష్ణ తండా, పాత దుబ్బ తండా అవి పూర్తి చేసుకొని ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగంను మార్చాలని కుట్ర చేస్తుంది. బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగంను మార్చాలని కుట్ర చేస్తుంది. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసమే ఈ యొక్క పాదయాత్ర. అన్నలారా, బీజేపీ కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు రాజ్యసభలో మాట్లాడుతూ, దేవుడి పేరు అంబేద్కర్ లాగా జపం చేస్తే స్వర్గానికి పోతామని మా దళితులకు చిన్న చూపు చేసి మాట్లాడిండు. ఇలాంటి వాళ్ళకి రాబోయే రోజుల్లో మా దళితులే తప్పకుండా బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను.
అన్నలారా, అంతేకాకుండా కొంతమంది సన్నాసులు, కొంతమంది డబుల్ బాచిగాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని అంటున్నారు. అలాంటి వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నా, పాతకాలంలో ఒక సామెత ఉండేది, హనుమంతుని గుడి లేని ఊరు లేదు, కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకం అందని ఇల్లు లేదు అని. అది ఏదో ఒక రూపంలో 200 యూనిట్ల ఉచిత కరెంటు కావచ్చు, మంచినీళ్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, 500కే గ్యాస్ సిలిండర్ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, వరి బోనస్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ సన్న బియ్యం కావచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందుతున్నాయి, చేరుతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా. మా కొత్త దుబ్బతండ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ కుటుంబ సభ్యులారా, మన గ్రామ పంచాయతీకి 13 లక్షల సీసీ రోడ్లు రావడం జరిగింది, 3 హైమాక్స్ లైట్లు రావడం జరిగింది, 10 ఎల్ఈడి లైట్లు రావడం జరిగింది. మన గ్రామంలో 112 మందికి గాను 1,35,27,876 రూపాయల రైతు రుణమాఫీ జరిగిందని ఈ సభాముఖంగా గర్వంగా చెప్తున్నాను నేను. మిత్రులారా, చాలా మంది రైతు రుణమాఫీ తీసుకొని రాలేదు రాలేదు అని చెప్తున్నారు. ఈ ప్రతి ఒక్క లిస్టుని మన గ్రామ పంచాయతీ దగ్గర పెట్టడం జరిగింది. ఈ 1,35,27,876 రూపాయల రైతు రుణమాఫీ జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తే టీఆర్ఎస్ పార్టీలో చేరితేనే ఇస్తామని చాలా మంది మిత్రులకు ఇబ్బంది పెట్టిరు. కానీ అలా కాకుండా మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే పార్టీలకు అతీతంగా ప్రతి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. మా డాక్టర్ రామచంద్ర నాయక్ సార్ గారి ఆదేశాల మేరకు బాధితుడి ఇంటికి వెళ్లి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేస్తున్నాము. ఇలా చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. కావున ప్రతి ఒక్కరూ ఈ నా ఉపన్యాసం విన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ డాక్టర్ బత్తుల శ్రీనివాస్ యాదవ్ అన్న గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఉన్నటువంటి ఏఐసిసి, పిసిసి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం విజయవంతం చేసే దానిలో భాగంగా వివిధ హోదాలను ఉన్నటువంటి మండల నాయకత్వానికి, వివిధ గ్రామాల అధ్యక్షులకు, యువజన నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఏ విధంగా రాజ్యాంగంలో పొందుపరిచి సమాన